అంటే ఫైనల్ ఒక లైన్ ఫ్రమ్ యూ సాంగ్ వాళ్ళు ఇంకా వినలేదు కదా పాట లేదు మీ నోటితో వింటారు మీరు పాడితే వింటారు ప్లీజ్ ఇది ఓకే అందరు నుంచో పెట్టి నేను పాడొచ్చా పర్లేదా యా దేవాలో వెయిట్ ఇప్పుడు ఓకే అంటా తర్వాత తిడతా ఉన్నాను ఈ పాట మీరు ఇంకా వినలేదు సో ఫస్ట్ టైం వినబోతున్నారు ఐ ట్రై మై బెస్ట్ టు సింగ్ ఇట్ కరెక్ట్లీ ఎందుకంటే సినిమాలో కూడా ఈ పాట నేనే పాడాను సో ఎలాగో మీరు ఇవాళ నైట్ హెడ్ఫోన్ వేసుకుని దాన్ని వినొచ్చు విత్ అమృత్ రామ్నాథ్స్ బ్యూటిఫుల్ బ్యాకింగ్ ఇక్కడ నేను ఒక లైవ్ యాకపల్ వర్షన్ ట్రై చేస్తాను గాడ్ అండ్ అమృత్ ఓకే బ్లెస్మింగ్ ముఖేన్నది ఈ గాథల్లో ఈ అగాధం లో ఏమి లేదనే ప్రపంచం లో ఎంత మారులా ప్రాహం లో తోడుగా ఇలా కదిలానే కలవాలే పాట ప్లీజ్ ఇవాళ నైట్ విని చంద్రబోస్ గారు ఎంత అద్భుతంగా రాశారంటే ఎంత ప్రేమతో రాశారు ఆయన గొంతులో ఆయన లిరిక్ రాస్తున్నప్పుడు ఆయన పాడి పంపిస్తారు మీకే తెలుసు ఆ రికార్డింగ్ విన్నప్పుడు ఈ సాంగ్ ఎలా పాడితే బాగుంటుందని ఆయన ఇన్స్పిరేషన్ ఇమాజినేషన్ ఉంటుంది సో బోస్ గారు ఐ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ సారీ ఆస్కర్ వినర్ బోస్ గారు ఐ లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ సాంగ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ త్రీబీఎస్ థ్యాంక్ యూ గారు థ్యాంక్ యూ సో మచ్ హావింగ్